ప్రపంచ కప్ కోసం ఆడే భారత జట్టుని బీసీసీఐ ప్రకటించింది. కానీ ఆ జట్టులో Ambati Rayudu పేరు లేకపోవడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. అంబటి రాయుడికి బదులు విజయ్ శంకర్ ని ఎంపిక చేశామని చెబుతూ అందుకు గల కారణాలను వివరించాడు Chief Selector MSK Prasad. ప్రపంచ కప్ కోసం విజయ్ శంకర్, Ambati Rayudu పేర్లు పరిశీలనకు వచ్చినప్పుడు Vijay Shankar bowling, batting, fielding 3 dimensional గా ఉపయోగపడతాడని, Ambati Rayudu కేవలం బ్యాటింగ్ కు మాత్రమే ఉపయోగపడతాడు, అందుకే విజయ్ శంకర్ ని ఎంపిక చేశామనే అర్థం వచ్చేలా మాట్లాడడం జరిగింది. MSK Prasad మాటలు అంబటి రాయుడిని ఆగ్రహానికి గురిచేసినట్లు ఉన్నాయి. దీంతో ట్విట్టర్ వేదికగా MSK Prasad పేరుని ఎక్కడా ప్రస్తావించకుండా పరోక్షంగా ఆయన్ను ఉద్దేశించే ట్వీట్ చేశాడు Ambati Rayudu అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రానున్న వరల్డ్ కప్ చూడ్డానికి ఇప్పుడే కొత్త 3D కళ్లద్దాలు ఆర్డర్ ఇచ్చాను. వరల్డ్ కప్ ని నేను ఆ కళ్లద్దాలతోనే చూడాలని అనుకుంటున్నాను అని ట్వీట్ చేశాడు. MSK Prasad చెప్పిన 3 డైమెన్షనల్ అనే పదాన్ని వెటకారిస్తూ Ambati Rayudu పెట్టిన ఈ 3D satirical tweet viral గా మారింది. తనను ఎంపిక చేయకపోవడంపై MSK Prasad ఇచ్చిన వివరణ నచ్చకే Ambati Rayudu ఇలా తన అసంతృప్తిని వెళ్లగక్కి MSK Prasad కు చురకలు అంటించాడని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఒక ఆటగాడైన Ambati Rayudu ఏకంగా Chief Selector MSK Prasad పై విరుచుకుపడ్డం ఆసక్తికరంగా మారింది. మరి ఈ వివాదం ఇక్కడితో సద్దుమణగనుందా లేక ఇంకేమైనా మలుపు తీసుకుంటుందేమో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.